కొప్పోలు రోడ్డు నూతనంగా ఏర్పాటు చేసిన SKY VILLAGE FAMILY దాబాను ONGOLE MLA దామచర్ల జనార్దన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MLA దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ అన్ని రుచులను అందిస్తున్న ఈ దాబాను ఒంగోలు ప్రజలు ఆదరించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో SKY VILLAGE FAMILY దాబా నిర్వాహకులు సాయి కృష్ణ, సుధీర్ తదితరులు ఉన్నారు.
ఏది ఏది వాళ్ళు పెట్టారా మ్యాటర్ దాంట్లో ఉన్నా కానీ ఇక బ్యాంక్ దానికి మనోడు వెళ్ళి ఉంటాడు. కానీ నేను కెమెరా చెప్పాను బుజ్జి నేను. టీవీ ఆన్ చేసుకో. ఇక భారతి సాక్షి వాళ్ళ ఇక భారతి సాక్షి వాళ్ళ.
ఈరోజు మన కొప్పోలు రోడ్లో విలేజ్ ఫ్యామిలీ డాబా ఒకటి నూతనంగా ఇక్కడ ఓపెన్ చేశాము. అదేవిధంగా దీనికి సాయి కృష్ణ, అదేవిధంగా మన చావల్ సుధీర్ ఇద్దరు కూడా పార్ట్నర్స్గా ఇక్కడ ఒక మంచి డాబాని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఏరియాలో లేదు, ఈ ఏరియాలో ఇక్కడ మంచి డాబా పెట్టుకోవటం కూడా మంచి ఏరియాలో సెలెక్ట్ చేసుకోవడం ఈరోజు ఒంగోలులో అనేక రెస్టారెంట్స్ వచ్చినా కూడా వీళ్ళు కూడా మనం ఏదో విధంగా ఒక ఇక్కడ ఒక డాబా టైపు పెడితే బాగుంటుందని అట్మాస్ఫియర్ కూడా డాబా ఈవినింగ్ టైము బాగుండేటట్టుగా పెట్టారు. Veg and non veg restaurant. చాలా సంతోషం. వాళ్ళు మంచి మనసుతోటి ఏదైతే ఈ రెస్టారెంట్ పెట్టారో వాళ్ళకి బాగా సక్సెస్ అవ్వాలని నేను ఈ సందర్భంగా ఆ భగవంతుడు కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఒక ఆలోచనతో పెట్టారు. అది సక్సెస్ అవ్వాలని కూడా మేము కూడా కోరుకుంటూ అందరికి కూడా ఇటు కొత్తపట్నం పోయే వాళ్ళకి కానీ అటు బైపాస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ఫీజిబిలిటీ ఉండే ప్లేస్లో పెట్టారు లొకేషన్ కూడా. కాబట్టి అది తప్పకుండా సక్సెస్ అవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, అదేవిధంగా సాయికి అదేవిధంగా సుధీర్కి ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
సరిపోతుంది, సరిపోతుంది. ఓకే అన్న.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. ఒంగోలు పుర పుర ప్రజలందరికీ నమస్కారం. ఆ, ముందుగా జనార్దన్ గారికి నా యొక్క ధన్యవాదాలండి. మేము ఈ కొప్పోలు రోడ్డులో నూతనంగా ఆ, విలేజ్ ఫ్యామిలీ దాబా అని విలేజ్ అట్మాస్ఫియర్తో ఒక నూతన దాబాను ప్రారంభించడం జరిగిందండి. ఆ, దానికి ముఖ్య అతిథిగా మన MLA జనార్దన్ గారు వచ్చారండి. ఆ, ఎంతో సంతోషంగా ఉందండి. ఇక్కడ మా మా దాబాలో ఆ, అంటే మీడియం మీడియం రేట్స్లో క్వాలిటీ ఐటమ్ ఇద్దామని ఆలోచనతో మేము ఇలా ప్లాన్ చేసామండి. అంత విలేజ్ వాతావరణంతో ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఆహ్లాదకరంగా ఉండేలాగా ప్లాన్ చేసాం. ఆ, ఇక్కడ veg and non veg tandoori, all type of restaurant items అన్నీ దొరుకుతాయండి. మార్నింగ్ టిఫిన్స్ మార్నింగ్ టిఫిన్స్ ముందు కెఫే కూడా ఉందండి. ఆ, కాబట్టి ఆ, ప్రజలందరూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నామండి. Thank you.